చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లోని కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు వచ్చే ఎన్నికలకే కాకుండా నెక్స్ట్ 15 సంవత్సరాల పాటు మనదే అధికారం ఉండాలి అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. And at the same time YSR Congress party నుంచి కొందరు నాయకులను బయటకు తీసుకుని వచ్చి వీళ్ళ పార్టీలో చేర్చుకునే ప్రయత్నము చేశారు. అండ్ అంతేకాకుండా సీట్ల సర్దుబాటు అప్పుడు కూడా వచ్చే ఎన్నికలకు సంబంధించి ఇబ్బంది కలగకుండా కొన్ని ఎక్కువ నియోజకవర్గాలు అందుబాటులోకి వస్తాయి, అంటే నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలందరినీ మన పార్టీలోకి మనం లాగేసుకున్న నాయకులకు నియోజకవర్గాలు అడ్జస్ట్ చేయడం ఏమీ ఇబ్బంది రాదు. ఈ విధమైనటువంటి అంచనాలు కూటమి పార్టీల వాళ్ళు ఉన్నారు ఇన్ని రోజులు. అండ్ దీని అన్నిటికీ మించి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కనుక అధికారంలో ఉంటే నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు మన లెక్కల ప్రకారం మనం ఎక్కడ బలం ఉన్నాం, ఎక్కడ బలహీనం ఉన్నాం, దేన్ని దేంట్లో కలిపితే నియోజకవర్గం మీద మనకు బలం వస్తుంది, బలంగా ఉన్నది ఒకటి, కాసింత బలహీనంగా ఉన్నది ఒకటి, ఈ రెండు కలిపితే ఆ నియోజకవర్గం మీద మన పార్టీకి ఎప్పటికీ పట్టుంటుంది. మన సామాజిక వర్గం వాళ్ళని ఇక్కడ షఫుల్ చేసి, అక్కడ వాళ్ళని ఇక్కడ షఫుల్ చేసి, ఇటువంటివన్నీ కూడా అధికారంలో ఉన్న వాళ్ళకు చాలా కలిసి వచ్చే అంశాలు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే. సో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కీలకంగా ఉన్న కేంద్రంలో రెండు వాళ్ళ ప్రభుత్వాలే ఉన్నాయి కాబట్టి 2029 ఎన్నికల కంటే ముందే కనుక నియోజకవర్గాల పెంపు జరిగితే మనకు కావలసినట్లు నియోజకవర్గాలను మనం మేనేజ్ చేసుకోవచ్చు అనేది ఒకటి. వైసీపీలో ముఖ్య నేతలను మనం ఇటువైపు లాగేసుకున్నా కూడా వాళ్ళకి నియోజకవర్గాలు అడ్జస్ట్ చేయొచ్చు. కూటమి పార్టీలు కూడా పంపకాలప్పుడు ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి చాలా అంచనాలు వేసుకుని అయితే ఖచ్చితంగా ఉన్నారు. బట్ ఇవన్నీ నెరవేరేటట్లయితే కనిపించడం లేదు. కారణం 2029లో ఇప్పుడున్న నియోజకవర్గాలకు మేరే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. 2026 జూన్లో జనాభా జనగణన కోసం, జనాభా లెక్కించడం కోసం కేంద్రం నోటిఫికేషన్ ఇచ్చి దానికి 11,000 కోట్ల పైగా కేటాయించింది కూడా. అక్కడ స్టార్ట్ అయితే అదంతా పూర్తి అయిపోయి నోటిఫికేషన్ వచ్చేసరికి నో డౌట్ 2028 చివరినో లేకుంటే 2029 వరకు కావచ్చు.
ఆ తర్వాత డీలిమిటేషన్ కమిటీ వేయాలి, కమిషన్, ఇంకా అది రాష్ట్రం రాష్ట్రం తిరగాలి. సో ఆ తర్వాత మరీ 1-2 సంవత్సరాలు పట్టచ్చు. ఏ కోశాన చూసినా డీలిమిటేషన్ అయితే 2023కి కూడా, సారీ 2029కి కూడా ఖచ్చితంగా సాధ్యం కాదు. 29 తర్వాతే ఇంకా డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తి అవ్వాలి. ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక 29 పడుతుందేమో. సో ఆ తర్వాత 2034 ఎన్నికలప్పుడే నియోజకవర్గాల పెంపు అనే ముచ్చట వస్తే వస్తుంది. సో ఇప్పుడున్న స్థానాల్లోనే ఎన్నికలు, నియోజకవర్గాల డీలిమిటేషన్లో మనకు కావాల్సినట్లు ఏమైనా మనం అడ్జస్ట్ చేసుకొని కేంద్రంతో మనకున్నటువంటి సంబంధాలను అడ్డు పెట్టుకొని ఆ నియోజకవర్గాలు మనం కంచుకోటలుగా మార్చుకోవాలి అనుకుంటే అది కూడా 2029 ఎన్నికల్లో రాష్ట్రంలో కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళకి ఎక్కువ ఎడ్జ్, ఆ లోపు అయితే కుదిరేటట్లేదు. సో నియోజకవర్గాల పెంపు పైన డీలిమిటేషన్ ప్రకారం నియోజకవర్గాలను మనం కావాల్సినట్లు రెడీ చేసి పెట్టుకోవడం పైన, కావాల్సినట్లు అంటే కంచుకోటలుగా మార్చుకోవాలి. అంటే అటు ఈ మండలం అటు ఆ మండలం ఇటు ఏదో ఒకటి చేసుకుంటారు. అధికారంలో ఉంటే ఇది ఒక ఎడ్జ్ ఉంటుంది. కానీ చంద్రబాబు గారికి ఈసారి ఆ ఎడ్జ్ తీసుకునే అవకాశం లేదు. 29 ఎన్నికల అధికారంలోకి వచ్చిన వాళ్ళకి అది ప్లస్ ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారమే ఏపీలో ఒక 50 సీట్లు ఏమో పెరగాలి, తెలంగాణలో ఒక 34 సీట్లు ఏమో పెరగాలి, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి 2 సీట్లు పెరగాలి. సో ఏపీలో 25 ఎంపీలు, 50 ఎమ్మెల్యే సీట్లు పెరగాలి, తెలంగాణలో 17 ఎంపీలు, 34 ఎమ్మెల్యే సీట్లు పెరగాలి. సో 29 ఎన్నికలకు ముందు ఏం ఆశ లేదు. ఇప్పుడు ఎలాగైతే ఉన్నాయో ఆ విధంగానే ప్రిపేర్ కావాల్సిన పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తూ ఉంది.